నమస్తే, నా ఛానల్ పేరు UmaRama Vlogs. క్యాబేజీ కూరని సింపుల్గా అలాగే టేస్టీగా కూడా ఉండేటట్లు ఎలా తయారు చేసుకోవాలో ఇవాళ చూసేద్దాం. ముందుగా దీనికోసం ఇక్కడ నేను 200 గ్రామ్స్ క్యాబేజీని తీసుకొని పైన ఒక లేయర్ని తీసేయాలి. అలాగే ఒక ఆనియన్, కొంచెం కొత్తిమీర, కరివేపాకును కూడా తీసుకోండి. ఇప్పుడు క్యాబేజీని చిన్నగా తరుక్కోవాలండి, అప్పుడే త్వరగా మగ్గిపోతుంది కర్రీ అనేది. అలాగే ఆనియన్ స్లైసెస్గా చేసుకొని ఇది కూడా పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేశానండి. ఆయిల్ చాలా తక్కువ పడుతుందండి ఈ కర్రీకి అనేసి. ఇందులోకి ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, అలాగే కొంచెం కరివేపాకు, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ స్లైసెస్ని కూడా ఇందులోకి యాడ్ చేయాలి. ఇవన్నీ బాగా మగ్గనియాలండి. ఈ క్యాబేజీ కూర అనేది చాలామంది స్మెల్ వస్తుందని తినడానికి ఇష్టపడరు. అలా కాకుండా నేను చెప్పినట్లుగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, అలాగే స్మెల్ కూడా రాదు. ఇప్పుడు మన ఆనియన్స్ అనేది బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యాబేజీని వేయాలండి. అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఇక్కడ ఒక 1 స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 5 మినిట్స్ అలా మగ్గనివ్వాలండి. చాలామంది క్యాబేజ్ని ఫస్ట్ బాయిల్ చేసిన తర్వాత కర్రీ చేస్తుంటారండి, ఆ వాటర్ని పారేస్తుంటారు. అలా కాకుండా డైరెక్ట్గా మనం ఇలా ఫ్రై చేసుకుంటే దీంట్లో ఉండే హెల్త్ బెనిఫిట్స్ అన్నీ మనకు వస్తాయండి. ఇది కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత ఒక 5-6 వెల్లుల్లి రెబ్బల్ని కచ్చాపచ్చాగా చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే దీనికోసము ఎండు కారం కాకుండా పచ్చిమిరపకాయల పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని అట్లయినా చేసుకోవచ్చు. ఇక్కడ నేను కారం పొడిని తీసుకుంటున్నాను, ఇది ఒక స్పూన్ యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక స్పూను ధనియాల పొడి కూడా యాడ్ చేసి ఇదంతా బాగా మిక్స్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉన్న తర్వాత ఇందులోకి కొంచెం కొత్తిమీర పైనుంచి వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేస్తే మన క్యాబేజీ కూర రెడీ అయిపోతుందండి. ఇది చపాతీలేకి అలాగే పూరీలేకి కూడా చాలా బాగుంటుందండి. సాంబార్ అన్నము లేదా రైస్ అన్నం లేక కూడా సైడ్ డిష్గా ఈ కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. అంతేనండి, మన క్యాబేజీ కూర రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్లో కమెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.
Rice అన్నమా?